అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేనైతే మస్తు దిల్ ఖుషున్నానోల్లా. ఇలా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఇవాళేం వారమన్నా, రేపేం వారమన్నా, ఎల్లుండేం వారమన్నా అని యువతను ఆకట్టుకునే స్పీచ్లు ఇచ్చి పెద్ద చదువులు చదువుకుంటే ఏమొస్తుంది, ఉద్యోగాలు చేస్తే ఏమొస్తుంది, వ్యాపారాలు చేసుకుంటే ఏమొస్తుంది, అదే bjp జెండా మోస్తే మీ బతుకులు బాగుపడతాయి అని యువతరానికి స్ఫూర్తిదాయక స్పీచ్లు ఇచ్చిన కేంద్రం సహాయ మంత్రి బండి సంజయ్ అన్న పార్లమెంట్లో ఇచ్చిన స్పీచ్ చూస్తే నా బూతు లేదు నా భవిష్యత్తు లేదన్నట్టు ఎంత మంచిగా స్పీచ్ దంచిండో చూడుండ్రి. ఆహా, కరీంనగర్ జనం ఎంత పుణ్యం చేసుకున్నారు 2 సార్లు బండి సంజయ్ గారిని గెలిపించుకొని. కరీంనగర్ ఓటర్ల చైతన్యాన్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే అనిపిస్తుంది. లేదంటే బండి సంజయ్ అసంటే ఒక ఉద్దండుని 2 సార్లు ఎంపీని చేసి పార్లమెంటుకు పంపిండ్రంటే ఎంత సమర్థుడై ఉండాలే కదా. అన్న సమర్థత పార్లమెంట్లో మాట్లాడిన స్పీచ్లను బట్టే తెలుస్తుంది. స్టేజీల మీద వారాలు చెప్పి దేవుళ్ళ పేర్లు చెప్పి యువత లోపట పౌరుషాన్ని రగిలించమంటే రగిలిస్తాడు. కానీ పార్లమెంటుకు పోయి తెలంగాణకు మెడికల్ సీట్లలో అన్యాయం జరుగుతుంది, రైల్వే బడ్జెట్ల తెలంగాణకు మట్టి కొట్టిండ్రు, సాగునీటి ప్రాజెక్టుల ముచ్చట్ల తెలంగాణకు రావాల్సిన నిధులు ఇయ్యలేదు, తెలంగాణలో హైవేకు రోడ్లు అడిగినంత నిధులు రాలేదు, పసుపు బోర్డు ప్రకటించిండ్రు బాగానే ఉన్నది కానీ నిధులు కూడా ఇయ్యాలే కదా, కాజీపేటలో రైల్వే కోచ్ ఇస్తామంటిరి అది ఇయ్యాలే కదా అని రాష్ట్రానికి అక్కడికొచ్చే ప్రశ్నలు వేసిండ్రు అనుకోన్రి. మళ్ళీ అన్నకు హిందీ రాదన్న ముచ్చట అందరికీ తెలిసిపోతుంది కదా. అదే హైదరాబాద్లో స్టేజీల మీద పండుగలు వారాలు దినాల గురించి మాట్లాడమంటే మాట్లాడతాడు, కానీ అభివృద్ధికి కావాల్సిన నిధుల గురించి పార్లమెంట్లో అడుగుతారా ఎవరన్నా ఎంపీ అనేటోళ్ళు? అందుకే అన్న నోటి ముత్యాలు రాలిపోతాయి అని పార్లమెంట్లో స్పీకర్ సార్ ఛాన్స్ ఇచ్చినా కూడా మాట్లాడకుండా తత్తర బిత్తర తండేలెండల్ బగ్గ మండేనన్నట్టు ఏందో ఏందో మాట్లాడి కూసుండు. పక్కపంటి కూసున్న ఎంపీ సార్ హింటిచ్చినా కూడా ఊహు నాకు ఇంతే అచ్చన్నట్టు సప్పుడేక కూసుండు. ఇక బండి సంజయ్ అన్న ఏం మాట్లాడిండో డీకోడ్ చేసుకొని నేనేడా అర్థం చేసుకుంటా అని స్పీకర్ సార్ కూడా ముక్కిరిచిండు.
Item number 6 Shri Bandi Sanjay Kumar, आप बैठे हो ना आप?
बंडी जी।
Item number 6।
बोलो ना, बोलो बोलो।
बोले बोले
कागज दे दो उनको पूरा।
नहीं दिया,
अगला ले लीजिए, अगला ले लीजिए।
बोलिए। क्रमांक संख्या 6 पे है, सभा पटल पे रखता हुआ अध्यक्ष।
ऐसे मत बताओ, एक दूसरे को मत समझाओ। चलो बैठ जाओ मंत्री जी प्लीज। थोड़ा बताइए, आप बड़ी दिए।
గా తీర్ల స్పీచ్లను అదరగొట్టిండు మన కేంద్ర మంత్రి బండన్న. ఇక అన్న స్పీచ్ల పదాల ఉచ్చారణ సందర్భోచిత చలోక్తులతోటే దేశమే నివ్వరపోయింది. అసలుకైతే ఒక దశలో పార్లమెంట్ మొత్తం స్టాండింగ్ ఓవియేషన్ ఇస్తదేమో అని సంజయ్ అన్న వీరాభిమానులు పాంటేల కాడ ఫోన్లు పట్టుకొని ఆత్రంగా ఎదురు చూసిండ్రట. ఇక షికాగోలోని వివేకానందుడి ప్రసంగం కూడా పనికిరాదన్నట్టు బండి సంజయ్ అన్న ప్రసంగం చేసిండని తోటి ఎంపీలు కూడా కొనియాడుతున్నారట.
మరి అంతటి ఘనాపాటికి మనమంతా శుభాకాంక్షలు చెప్పకుంటే ఎట్లా? మీరు మరిన్ని ఇటువంటి స్ఫూర్తిదాయక స్పీచ్లు ఇచ్చి యావత్తు సోషల్ మీడియాను ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాం సారు అని కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు. మొన్నట్ల lagacherla ఫార్మా కంపెనీ కోసం భూములు గుంజుకో చూస్తే రైతులు ఎట్లా తిరగబడ్డారు? కానీ ఆ రైతుల మీద నైజమోని కంటే దారుణంగా అద్దుమరాత్రి ఇండ్లలకు పోలీసోళ్ళను దోలి ఆడోళ్లను కొట్టి పసివోళ్ళను దన్ని గొర్ర గొర్ర ఈడ్చుకుంటా మొగోళ్ళను బండెక్కించుకొని పోయిండ్రు పోలీసోళ్ళు. ఇక ముచ్చట మీద జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వాళ్ళ పరువు పోయింది. ప్రజాపాలనకు అర్థం మార్చేసిండు రేవంత్ అని జాతీయ మీడియా దుమ్మెత్తిపోసింది. అదట్లా పచ్చిగా ఉండంగానే అదే కొడంగల్లా మళ్ళా తండావాసుల భూములు గుంజుకుందామని చూస్తుండు revanth reddy sir. Real estate చేసిన ఆయన ముఖ్యమంత్రి గుంటకి ఇట్లనే ఉంటదేమో. భూములతోటి రైతులకున్న అనుబంధం ఆయనకి ఎట్లా తెలుస్తుందిగా? సొంతూరి మట్టితోటున్న మమకారం ఆయనకేడ అర్థమైతది? పేదలను కొట్టు పెద్దలకు పెట్టు, ఇదే సిద్ధాంతాన్ని వంట పట్టించుకొని పాలన చేస్తున్నట్టే ఉన్నది ముఖ్యమంత్రి గారి వ్యవహారం చూస్తుంటే. lagacherla భూములు గుంజుకొని చూస్తే ఎట్లా లడాయి చేసిండ్రు రైతులు. అది మరవక ముందే మళ్ళా kodangal గిరిజన తండాలుంటే రైతుల భూములు గుంజుకోనికి పన్నాగమేస్తుండు. ఇలా భూముల సర్వే కోసం పోతే ఆఫీసర్ల మీద తిరగబడ్డరు రైతులు. మా భూములు మీకెందుకు ఇయ్యాలని మర్రబడ్డరు. kodangal నియోజకవర్గం దుద్యాల కాడున్న రోటిబండ తాండా వాసుల భూములకు ఎసరుపెట్టింది రేవంత్ సర్కార్. పారిశ్రామిక సిటీ పేరుతోటి వాళ్ళ నోట్ల మన్నుగొట్టేందుకు ఆఫీసర్లను తోలిండి. అలా సర్వే కోసం పోయిన ఆఫీసర్ల మీద జనం దాడులు చేయకుండా మస్తు మంది పోలీసులను పట్టుకపోయినరు. మరి ఇదేమన్నా ఇజ్రాయిలు పాలస్తీనా యుద్ధం అవుతుందా ఎట్లా? గంతమంది పోలీసులను ఎందుకు పట్టుకపోయినరు? రైతులను దొక్కిచ్చేటందుకేనా? భూమిని నమ్మి వ్యవసాయం చేసుడు తప్ప ఇంకేం తెలియని రైతుల పాలిట మన్నుగొడుతందుకేనా రేవంత్ సీఎం అయింది? ఇప్పటికే ప్రతి ఒక్కల కడుపు కొడుతున్నాడు. ఇట్లా రైతుల కడుపు కూడా కొడితే వాళ్ళ ఉసురు ఉత్తగానే ఏం పోదు. మా ప్రాణాలు పోయినా మంచిదే, మేమైతే భూములు ఇయ్యమని పెద్ద జంగ చేస్తుండ్రు రోటి బండ తండా రైతులు. కాంగ్రెస్లో ఉన్నందుకు అట్లుంటారా లేదంటే కాంగ్రెస్ పార్టీలకు పోయినాక అట్లా తయారైతారా తెలుస్తలేదు. ఈ నడుమ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతుర్రో అర్థమై పాడైతలేదు. నిజమోళ్ళ అర్థమై తొట్టు ఏదో ఒకటి గొప్పగా చెప్పాలనని అచ్చిరాని పదప్రయోగాలు చేసి మందిల నవ్వుల పాలైతాండ్రు. ఇగో ఇట్లా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే టి ప్రకాష్ గౌడ్ అన్న తెలుసా? అర్రే, బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలకు ఫిరాయించిండు కదా, గా పెద్ద మనిషే. అయితే నిన్న ప్రకాష్ అన్న నియోజకవర్గంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టించిన Bandlaguda Jagir municipal corporation office opening కార్యం ఉండే. ఇక కార్యంలా musi నదిలో మురికి నీళ్లు లేకుండా చేస్తాన్న ముఖ్యమంత్రిని ఆకాశానికి ఎత్తుకుంటా musi నదిలో శృంగారం కనిపిస్తుంది అని ఇట్లా కామెంట్లు చేయబట్టిండు.
musi నది మన శృంగారమైన musi నది, శృంగారమైన musi నది, శృంగారమైన musi నది, శృంగారమైన musi నది, శృంగారమైన musi నది. మన నాసి గండిపేటకెళ్ళి మన పురాణపు దాకా, బాబు గారి దాకా శృంగారమైన బాబు మంచి.
ఈయనేంది గిట్ల మాట్లాడిండు? శృంగారానికి అర్థం తెలిసి అంటుండా లేక తెలియకంటుండా? musi నది శృంగారమేందయ్యా? స్పీచ్ రాసిచ్చినోడు ఎవడు? ఆయనకి తెలివి లేదా? లేదంటే ఎమ్మెల్యే గారి సొంత పైత్యమా అని అన్న మాటలు ఇన్నోళ్ళు కంగు తిన్నారట. సింగారానికి శృంగారానికి తేడా తెలియదని ఇక రాజేందర్ అన్న మాటలు పట్టుకున్న సోషల్ మీడియా వాళ్ళు మస్తుగా ట్రోల్ చేస్తాండ్రు. జర స్టేజీల మీద మాట్లాడేటందుకు వచ్చినప్పుడు ప్రిపేర్ అయ్యి రాండ్రి, లేకుంటే గిట్లనే నవ్వుల పాలవుతారని సొట్లు పెడతాండ్రు. రోడ్ల మీద పోతాంటే పోకిరిగాండ్లకు కొదువ లేదు. రోడ్ల మీద ఊర కుక్కల కంటే ఈ కుక్కల కొడుకులే ఎక్కువ మోపయిండ్రు. ఆడవిల్లలు కనపడితే పాపం షిడాయించుడు, మాటలతోని ఏడ్పిచ్చుడు, ఎచ్చులు కొట్టుడు చేస్తుంటారు. అసొంటి బేకారుగానికి తార్నాకా పోలీసోళ్ళు ఎసొంటి పనిష్మెంట్ ఇచ్చిండ్రో చూడుండ్రి. డ్యూటీలున్న లేడీ కానిస్టేబుల్ ఏం చేస్తుంది అనుకున్నో ఏం పాడో గీ ఫాల్తుగాడు. తార్నాక సర్కిల్ డ్యూటీ చేస్తున్న లేడీ కానిస్టేబుల్ హెల్మెట్ లేదని ఫోటో కొడితే మిడిల్ ఫింగర్ చూయించుకుంటా పోయిండి ఈ సుప్పనాతోడు. ఫోటోలో వారి బండి నెంబర్ అంతా వడనేవాడే, ముందే పోలీసోళ్ళు. అలా లేడీ కానిస్టేబుల్కు ఇట్లా మిడిల్ ఫింగర్ చూయిస్తే పోలీసోళ్ళు ఊరుకుంటారా? వాడు ఏడున్నా మంచిదే, వాని బజ్జీలు రాలగొట్టాల్సిందే అని డిసైడ్ అయిండ్రు. ఏలు చూయించిన గంట సేపట్ల వాడిని పట్టుకొని స్టేషన్కు తోలుకొచ్చిండ్రు. తర్వాత ఏమైందో మీ ఊహకే ఇడిచిపెడుతున్నాం. ఇక బట్టేబాజు గారిని నాంపల్లి కోర్టుకు తీసుకపోతే గిసొంటి చీడపురుగు బయట ఉండొద్దు అని 14 రోజులు రిమాండ్ వేసింది కోర్టు. ఏది ఇప్పుడు చూపిరా ఏలిగా. గిసొంటి బద్మాషుగాళ్ళ ఏళ్ళు కాళ్ళు ఇరిసి పొయ్యిల పెడితే గాని సక్కగ్గారు. చిత్తకారిత కుక్కలు తిరిగినట్టే తిరుగుతారు రోడ్లెంబడ. ఇక వీళ్ళ గత్తర దీనా అని తిట్టాలని ఉన్నది కానీ మన నోరు ఖరావు. ఇగో ఇవ్వాల ఇలాంటి saaf seedha muchatlu ఎట్లున్నాయి? మస్తు ఉన్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తానే ఉండండి మీ మిర్రర్ టీవీ ప్లస్. శనార్థి.